హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ పప్పుల పకోడీ. కావలసినవి శనగలు ఒక నైట్ నానబెట్టుకోవాలండి. తర్వాత శనగలు నానాక అవి పప్పులు, మినపప్పు ఒక గ్లాసు, పెసరపప్పు ఒక గ్లాసు, గుండుపప్పు ఒక పప్పులు మూడు కలిపి నానబెట్టుకోవాలండి. ఫోర్ అవర్స్ నానబెట్టాలి పప్పులు. తర్వాత మిక్సీ పట్టుకునే ముందు మిక్సీలో పట్టుకునే ముందు ధనియాలు, మిరపకాయలు, ఎర్ర మిరపకాయలు, జీలకర్ర, ఎల్లిపాయలు ఇవి ఫస్ట్ మిక్సీలో వేసుకోవాలండి. ఇవి వేసుకున్నాక శనగలు వేసుకోవాలండి. నానబెట్టినవి శనగలు వేసుకున్నాక మనం పప్పులు వేసుకోవాలి. అవి కూడా అన్నీ వేసి మిక్సీ పట్టాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా లావు లావుగా పట్టాలండి. బరక బరక పప్పు పప్పు లాగా ఉండాలి. ఈ విధంగా పట్టుకోవాలండి. మనం అందులో వేసి గిన్నెలో వేసుకోవాలి. ఉప్పు, ఉల్లిగడ్డలు చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా మంచిగా కలిపేశాక ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక చిన్న చిన్నగా వేసుకోవాలండి. మంచి కరకరలాడతాయండి. చిన్న చిన్న, పెద్ద పెద్దగా వేసుకుంటే అంత బాగుండవు టేస్ట్. చిన్న చిన్నగా వేసుకుంటే మంచిగా ఉంటాయి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలాక ఇంకో వైపు తిప్పుకోవాలండి. ఇలా ఎర్రగా కాలాక కలర్ వచ్చాక మంచిగా అప్పుడు తీసేసుకోవాలండి. ప్లేట్లోకి వేసుకోవాలి. పప్పుల పకోడీ రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగ చేసుకోండి. Please subscribe. Thank you.